Police సేవల్ని మరింత మీకు దగ్గర చేస్తూ ఈ శక్తి యాప్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ శక్తి యాప్ మీరు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఇందులో dial hundred, dial one one two అంటే మీరు ఎక్కడున్నా కానీ ఈ నెంబర్స్కి కాల్ చేస్తే ఈ లేదా ఈ ఎస్ఓఎస్ అని ఇది ప్రెస్ చేసి జస్ట్ మీరు షేక్ చేయడంతో ఇమీడియట్గా మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారనేది ఒక ఆడియో వీడియో అనేది రికార్డ్ అయ్యి టెన్ సెకండ్స్ వీడియో రికార్డ్ అయ్యి దగ్గరున్న Police స్టేషన్కి ఇది రీచ్ అవుతుంది. ఇది రీచ్ అవ్వగానే కంట్రోల్ రూమ్ నుండి టౌన్లో అయితే టూ టు త్రీ మినిట్స్, విలేజెస్లో అయితే మ్యాక్సిమం సెవెన్ మినిట్స్లో మీరు ఎక్కడైతే ఉన్నారో మీ లొకేషన్కి నియర్ బై Police స్టేషన్ వాళ్ళు వచ్చి మీ యొక్క గ్రీవెన్స్ని అడ్రస్ చేయడం జరుగుతుంది. సో ఈ యాప్లో Police స్టేషన్కి వస్తే ఒక స్టిగ్మా, ఏం జరుగుతుందో ఏమనుకుంటారో అని ఒక స్టిగ్మా ఉంది కాబట్టి ఆ స్టిగ్మా నుండి మిమ్మల్ని బయటకు తీసుకురావడానికి మీరు ఇంట్లో కూర్చొని ఇక్కడ చూస్తే గివ్ కంప్లైంట్ అని ఉంది. ఇంట్లో కూర్చొని మీ కంప్లైంట్ ఏదైనా మీరు రేజ్ చేయొచ్చు. మీరు ఏదన్నా బయటకు వెళ్ళడం జరుగుతుంది, అక్కడ లేట్ అయిపోయింది, టైంకి మీరు రీచ్ అవ్వలేకపోతున్నారు. సో ఈ నైట్ షెల్టర్స్ మీకు దగ్గరలో ఉన్న వన్ స్టాప్ సెంటర్స్ ఏంటి అనేది ఆ ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి మీరు ఎట్టి పరి ఏ పరిస్థితిలో ఉన్నారు, ఎందుకు మీకు షెల్టర్ అవసరం అనేది మీరు తెలియజేస్తే మీకు షెల్టర్ కూడా ఆ నైట్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ స్క్రీన్కి వెళ్తే ఇల్లీగల్ యాక్టివిటీస్ మీ చుట్టుపక్కల, ఇది ఉమెన్ రిలేటెడ్ మాత్రమే కాదు, మీ చుట్టుపక్కల మీరు ఇబ్బంది పడేలాగా, సమాజం ఇబ్బంది పడేలాగా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నా కానీ అక్కడ మీరు రిపోర్ట్ చేయొచ్చు. మీ పేరు తెలియకుండానే మీ ఏరియాలో కొంతమంది ఆకతాయిలు ర్యాష్ గా డ్రైవింగ్ చేస్తున్నారు, లేదంటే ఒక ఏరియాలో కూర్చొని మద్యం సేవిస్తున్నారు, ఈవ్ టీసింగ్ చేస్తున్నారు, అటువంటి any type of illegal activity మీ చుట్టుపక్కల జరుగుతుంటే మీరు అక్కడ రిపోర్ట్ చేయొచ్చు. తర్వాత ఫ్యామిలీ కౌన్సిలింగ్, మీకు ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, మీకు ఏదైనా కౌన్సిలింగ్ కావాలి, Police స్టేషన్కి వచ్చే పరిస్థితి, బయటకు వచ్చే వచ్చి మీరు కంప్లైంట్ చేసే పరిస్థితి కూడా మీకు లేదు, కానీ మీ చేతిలో ఫోన్ ఈ ఫోన్ ఉన్నప్పుడు మీరు ఓపెన్ చేసి కింద ఎటువంటి కౌన్సిలింగ్ మీకు కావాలి, డొమెస్టిక్ వైలెన్స్, ఇంట్లో భార్యాభర్తలు గొడవ జరుగుతుందా, మీ అత్తమామల దగ్గర నుండి మీకు ఇబ్బంది జరుగుతుందా, లేకుంటే అన్నదమ్ముళ్ళకి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ జరుగుతున్నాయా, లేకుంటే పిల్లలు ఇంట్లో ఎక్కువ మద్యానికి కానీ డ్రగ్స్ కానీ అలవాటు పడుతున్నారా, తల్లిదండ్రులకి పిల్లల పిల్లలతో డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఇంకా ఎనీ టైప్ ఆఫ్ గ్రీవెన్స్ మీరు ఇంట్లో కూర్చొని మీ కంప్లైంట్ రేస్ చేసి మాకు కేసు రిజిస్టర్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ మాకు కౌన్సిలింగ్ కావాలి అని మీరు కౌన్సిలింగ్ రిక్వెస్ట్ కూడా ఇంటి నుండే మీరు తెలియపరచవచ్చు. తర్వాత సేఫ్ ట్రావెల్, మీరు ఎక్కడికైనా ఒంటరిగా ప్రయాణిస్తున్నారు, ఈ యాప్ మీతో ఉంటే మీ తోబుట్టువో మీ తండ్రో లేకుంటే మీ భర్త మీతో ఉన్నట్లు దీనికి సమానం. మీరు బయటకు వెళ్తున్నప్పుడు ట్రాక్ రిక్వెస్ట్, నేను పలానా చోటుకి వెళ్తున్నాను అని చెప్పి మీరు మీ నమ్మకస్తులకి మీ లొకేషన్ షేర్ చేసి మీరు ప్రయాణిస్తే మీరు ఎక్కడికి పర్టికులర్ టైంకి మీరు ఎక్కడికి రీచ్ అయ్యారా లేదా, దారి మధ్యలో మీకు ఏదైనా ఆటంకం కలిగిందని తెలుసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. సో మీరు ఎప్పుడైనా ఒంటరిగా ప్రయాణించాల్సిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోండి. తర్వాత ఇది ఓన్లీ మీరున్న ఏరియాలోనే కాదు, మీరంతా Tirupati వాసులు కాబట్టి ఇది Tirupati కి మాత్రమే వర్తిస్తుందని కాదు, మీరు ఏపీ స్టేట్ లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక టెంపుల్కి వెళ్తారు, బయటికి వెళ్తారు, విజయవాడ అమ్మవారి దర్శించడానికి వెళ్తారు. అక్కడ మీరు ఫ్యామిలీ మెంబర్స్ మీరు మిస్ అయిపోతారు. లేదంటే ఇంకేదైనా ఫ్యామిలీతో ఎక్స్కర్షన్కి అలా వెళ్తారు. అక్కడ మీ పేరెంట్స్ అట్లా పిల్లలు మీరు మిస్ అయినప్పుడు మీ దగ్గరలో ఉన్న Police స్టేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు దీంట్లో డిస్ప్లే అవుతాయి. దగ్గరలో ఉన్న ప్రతి Police స్టేషన్ డీటెయిల్స్ కూడా మీకు అక్కడ ఉన్న ఎస్హెచ్ఓ నెంబర్తో సహా డిస్ప్లే అవుతాయి. ఖచ్చితంగా మీరు ఇటువంటి సర్వీసెస్ అన్ని కూడా ఉపయోగించుకొని ఏదన్నా మీ పట్ల అఫెన్స్ ఏదైనా జరుగుతుంది అని మీరు అఫెన్స్ జరగాల్సిన అవసరమే లేదు, మీరు మీకు అపోహ కలిగిన ఆ భయం కలిగినా కానీ మీరు Police యొక్క సహకారం తీసుకోవచ్చు, Police యొక్క సపోర్ట్ ఈ యాప్ ద్వారా తీసుకోవచ్చు. ఈ యాప్ మీతో ఉంది అంటే మీ తోబుట్టువు మీతో ఉన్నట్టే. ఖచ్చితంగా ఈ యాప్ సర్వీసెస్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.